Hi friends, welcome back to Mallesh Guttikonda talk show. Friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో Kashi క్షేత్రం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. Kashi అని పిలవబడే varanasi నగరం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. Kashi హిందువులకు అత్యంత పవిత్రమైన నగరం మరియు దీనికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. నగరం యొక్క పేరు అంటే name of the city. Kashi, దీని పురాతన నామం Kashi అంటే కాంతివంతమైనది లేదా జ్ఞానంతో ప్రకాశించే నగరం అని అర్థం. varanasi అంటే వరుణ మరియు అసి అనే రెండు నదుల మధ్య ఈ నగరముండటం వల్ల దీనికి varanasi అనే పేరు వచ్చింది. benaras అంటే ఇది బ్రిటిష్ వారి కాలంలో వాడుకలోకి వచ్చిన పేరు. Kashi యొక్క ప్రత్యేకతలు. వన్. ఆధ్యాత్మిక రాజధాని మరియు మోక్ష నగరం. శివుని నివాసం. Kashi ని స్వయంగా పరమశివుడి నివాసమంగా భావిస్తారు. ఇక్కడి ప్రసిద్ధ Kashi విశ్వనాథ ఆలయం ద్వాదశి జ్యోతిర్లింగాలలో ఒకటి. మోక్షప్రాప్తి. Kashi లో మరణిస్తే పునర్జన్మ ఉండదని, నేరుగా మోక్షం లభిస్తుందని హిందువులు బలంగా నమ్ముతారు. అందుకే చాలామంది తమ చివరి రోజులను ఇక్కడ గడపాలని కోరుకుంటారు. టూ. పవిత్ర గంగానది మరియు ఘాట్లు. కాశీనగరం పవిత్ర గంగానది ఒడ్డున ఉంది. ఇక్కడ గంగానదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. ఈ నగరంలో దాదాపు ఎనభై ఎనిమిది ఘాట్లు అంటే నదికి దారితీసే మెట్లు ఉన్నాయి. ప్రతి ఘాటుకు ఒక ప్రత్యేక కథ మరియు ప్రాముఖ్యత ఉంది. దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం జరిగే గంగాహారతి ప్రపంచ ప్రసిద్ధి. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. మణికర్ణికా ఘాట్. ఇది ఇరవై నాలుగు గంటలు అంత్యక్రియలు జరిగే మహాశ్మశానం. ఇక్కడ జీవితం మరియు మరణం యొక్క చక్రాన్ని దగ్గరగా చూడవచ్చు. త్రీ. ప్రపంచంలోని అత్యంత పురాతన నగరాలలో ఒకటి. కాశీనగరం వేల సంవత్సరాల నుండి నిరంతరం జనావాసంగా ఉన్న ప్రపంచంలోని అతి కొద్ది నగరాలలో ఒకటి. దీని చరిత్ర మూడు వేల సంవత్సరాల కంటే పురాతనమైనది. మార్క్ ట్వెయిన్ వంటి రచయితలు దీన్ని చరిత్ర కంటే పురాతనమైనది అని వర్ణించారు. ఫోర్. విద్యా మరియు సాంస్కృతిక కేంద్రం. పురాతన కాలం నుండి Kashi విద్యా, తత్వశాస్త్రం, సంస్కృతం మరియు జ్యోతిష్యానికి గొప్ప కేంద్రంగా ఉంది. ప్రసిద్ధ benaras hindu విశ్వవిద్యాలయం ఇక్కడ ఉంది. ఇది ఆసియాలోని అతిపెద్ద నివాస విశ్వవిద్యాలయాలలో ఒకటి. సంగీతం మరియు కళలు. ఈ నగరం బెనారసీ ఘరానా అనే ప్రత్యేక సంగీత శైలికి ప్రసిద్ధి. బెనారసీ పట్టుచీరలు. ఇక్కడ చేనేతతో తయారు చేసే బెనారసీ పట్టుచీరలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఫైవ్. ఆలయాల నగరం. Kashi ని ఆలయాల నగరమని కూడా అంటారు. ఇక్కడ వేలాది చిన్న మరియు పెద్ద ఆలయాలు ఉన్నాయి. విశ్వనాథ ఆలయంతో పాటు సంకటమోచన్ హనుమాన్ ఆలయం, దుర్గా ఆలయం మరియు తులసీ మానస్ మందిర్ వంటివి చాలా ప్రసిద్ధిమైనవి.
చారిత్రక ప్రాముఖ్యత, విధ్వంసం మరియు పునర్నిర్మాణం. కాశీనగరం చరిత్రలో చాలాసార్లు దండయాత్రలకు గురైంది. ముఖ్యంగా ముఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ అసలు విశ్వనాథ ఆలయాన్ని కూల్చివేసి దాని స్థానంలో జ్ఞానవాపి మసీదును నిర్మించాడు. ప్రస్తుతం మనం చూస్తున్న కాశీ విశ్వనాథ ఆలయాన్ని పదిహేడు వందల ఎనభైలో ఇండోర్ రాణి అహల్యాబాయి హోల్కర్ పునర్నిర్మించారు. ఆలయ శిఖరానికి బంగారు తాపడాన్ని మహారాజా రంజిత్ సింగ్ చేయించారు. ముఖ్యమైన ఆచారాలు మరియు నమ్మకాలు. పిండ ప్రధానం. గయతో పాటు కాశీలో కూడా పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక్కడ ఈ కృతువును నిర్వర్తిస్తే పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్మకం. పంచక్రోషి యాత్ర. ఇది Kashi చుట్టూ చేసే ఒక పవిత్రమైన యాత్ర. భక్తులు దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరం కాలినడకన ఐదు రోజులపాటు ప్రయాణించి మార్గమధ్యలో నూటెనిమిది ముఖ్యమైన ఆలయాలను దర్శించుకుంటారు. ఇది Kashi యొక్క ఆధ్యాత్మిక సరిహద్దుగా భావిస్తారు. అఘోరాలు. Kashi అఘోరాలకు కూడా నిలయం. వీరు శివుణ్ణి భైరవ రూపంలో ఆరాధిస్తారు. సాధారణంగా శ్మశాన వాటికలలో నివసిస్తూ తీవ్రమైన సాధనలు చేస్తారు. వారి జీవనశైలి సాధారణ ప్రజలకు భిన్నంగా మరియు అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. చూడవలసిన ఇతర ప్రదేశాలు మరియు అనుభవాలు. సార్నాథ్. ఇది varanasi కి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత తన మొదటి బోధనను, అంటే ధర్మచక్ర పరివర్తనంను ఇక్కడే ఐదుగురు శిష్యులకు ఇచ్చారు. ఇది బౌద్ధులకు అత్యంత పవిత్రమైన యాత్రాస్థలం. రామ్నగర్ కోట. ఇది గంగానదికి అవతలి వైపున ఉన్న ఒక కోట. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడింది మరియు ఇప్పటికీ Kashi మహారాజు నివాసంగా ఉంది. ఈ కోటలో ఒక ఆసక్తికరమైన మ్యూజియం కూడా ఉంది. Kashi వంటకాలు. Kashi దాని వీధి ఆహారానికి చాలా ప్రసిద్ధి. ఇక్కడికి వెళ్ళినప్పుడు తప్పక రుచి చూడాల్సినవి. కచోరీ సబ్జీ. ఉదయం పూట అల్పాహారంగా ఇది చాలా ప్రసిద్ధి. లస్సీ మరియు థండాయ్. చిక్కటి పెరుగుతో చేసే లస్సీ మరియు పాలు డ్రై ఫ్రూట్స్తో చేసే థండాయ్ ఇక్కడ చాలా ప్రత్యేకం. బనారసీ పాన్. Kashi తమలపాకు అంటే పాన్ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. మలాయో. ఇది కేవలం చలికాలంలో మాత్రమే దొరికే ఒక ప్రత్యేకమైన స్వీట్. పాలనురుగతో తయారు చేస్తారు. Kashi సందులు. Kashi ని నిజంగా అనుభూతి చెందాలంటే దాని ఇరుకైన సందులలో నడవాలి. ఈ సందులొక చిట్టడవిలా ఉంటాయి. వాటిలో నడుస్తుంటే చిన్న చిన్న ఆలయాలు, పురాతన భవనాలు, దుకాణాలు కనిపిస్తూ ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. సూర్యోదయం వేళ పడవ ప్రయాణం. గంగానదిలో సూర్యోదయం అవుతున్నప్పుడు పడవ ప్రయాణం చేయడం ఒక మరుపునరని అనుభవం. ఉదయిస్తున్న సూర్యుని కిరణాలు ఘాట్లపై మరియు ఆలయాలపై పడుతున్నప్పుడు నగరం యొక్క అందం రెట్టింపవుతుంది.
Mystery of Kashi temple. Kashi Vishwanatha ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి.
varanasi Kashi నగరంలో గంగానది ఒడ్డున ఉన్న ఈ ఆలయం మాత్రమే కాదు, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఎన్నో రహస్యాలు, చారిత్రక మరియు ఆధ్యాత్మిక విశేషాలతో నిండి ఉంది. దానిలో కొన్ని ముఖ్యమైన రహస్యాలు మరియు ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. రహస్యాలు. ఒకటి. అంతుచిక్కని ఆలయ నిర్మాణం మరియు పునర్నిర్మాణాలు. అసలు ఆలయం ఎక్కడ ఉంది? ఇప్పటికి మనం చూస్తున్న కాశీ విశ్వనాథ్ ఆలయం ఎన్నోసార్లు పునర్నిర్మించబడింది. అసలు మొట్టమొదటి విశ్వనాథ్ ఆలయం ఎక్కడ ఉండేది మరియు దాని స్వరూపం ఎలా ఉండేది అనేది ఇప్పటికీ ఒక రహస్యమే. పురాణాల ప్రకారం దీనిని దైవశిల్పి అయిన విశ్వకర్మ నిర్మించారని చెబుతారు. ధ్వంసం మరియు పునర్నిర్మాణం. ఈ ఆలయాన్ని చరిత్రలో చాలాసార్లు విదేశీ దండయాత్రల సమయంలో ధ్వంసం చేశారు. ప్రతిసారీ హిందూ రాజులు దీనిని పునర్నిర్మించారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయాన్ని పదిహేడు వందల ఎనభైలో ఇండోర్ మహారాణి అహల్యాబాయి హోల్కర్ నిర్మింపచేశారు. ఈ నిరంతర ధ్వంసం మరియు పునర్నిర్మాణం వెనుక ఉన్న చారిత్రక సంఘటనలు దాని ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. రెండు. గంగానది ప్రవాహం మరియు ఆలయ సంబంధం. గంగమ్మ తల్లి పాదాలను తాకే శివుడు. Kashi లో గంగానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది, అంటే దక్షిణం నుండి ఉత్తరం వైపు ప్రవహిస్తుంది. ఇది చాలా అరుదైన మరియు పవిత్రమైన విషయంగా భావిస్తారు. గంగానది గర్భగుడిలోని శివలింగాన్ని తాకుతుందని ఒక నమ్మకం ఉంది. వరదల సమయంలో గంగాజలం గర్భగుడిలోకి ప్రవేశించి శివలింగాన్ని అభిషేకిస్తుందని చెబుతారు. ఇది గంగమ్మ తల్లి స్వయంగా శివుని పాదాలను కడుగుతుందని భక్తులు భావిస్తారు. మూడు. జ్యోతిర్లింగం యొక్క రహస్యం. స్వయంభూలింగం. Kashi లోని విశ్వేశ్వరుని లింగం స్వయంభూగా వెలిసిందని నమ్ముతారు. అంటే దీనిని ఎవరూ చెక్కలేదు, అది దానంతటదే ఉద్భవించింది. ఈ జ్యోతిర్లింగం అనంతమైన శక్తికి మూలంగా పరిగణించబడుతుంది. జ్ఞానవాపి బావి, జ్ఞానకూపం. ఆలయానికి సమీపంలో ఉన్న జ్ఞానవాపి బావి అత్యంత రహస్యమైనది. ఔరంగజేబ్ ఆలయాన్ని కూల్చివేస్తున్నప్పుడు అక్కడి పూజారి అసలైన శివలింగాన్ని ఆ బావిలోనే దాచారని ప్రతీతి. ఆ అసలు లింగం ఇప్పటికీ ఆ బావిలోనే ఉందని, దాన్ని కాపాడటానికే నంది విగ్రహం ఆ వైపు తిరిగి చూస్తుందని ఒక బలమైన నమ్మకం ఉంది. ఇటీవల జరిగిన సర్వేలలో కూడా ఈ బావిలో శివలింగం వంటి నిర్మాణం బయటపడటం ఈ నమ్మకానికి మరింత బలాన్నిచ్చింది. నాలుగు. ఆలయ శిఖరం మరియు స్వర్ణగోపురం. బంగారు తాపడం. ఆలయ గోపురానికి పంజాబ్ కేసరిగా ప్రసిద్ధి చెందిన మహారాజా రంజిత్ సింగ్ పద్దెనిమిది వందల ముప్పై ఐదులో దాదాపు వెయ్యి కిలోల బంగారంతో తాపడం చేయించారు. అందుకే దీనిని బంగారు ఆలయం అని కూడా అంటారు. ఎండలో ఈ గోపురం మెరుస్తూ భక్తులకు దివ్యమైన అనుభూతిని కలిగిస్తుంది. శిఖరంపై ఉన్న త్రిశూలం కాశీనగరాన్ని మరియు ప్రజలను దుష్టశక్తుల నుండి కాపాడుతుందని నమ్ముతారు. ఆ త్రిశూలం యొక్క శక్తి వల్లే కాశీనగరం ప్రళయకాలంలో కూడా నాశనం కాకుండా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి.
ఐదు. మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం. కాశ్యాం మరణాన్ముక్తిః. Kashi లో మరణించిన వారికి పునర్జన్మ ఉండదని, వారు నేరుగా మోక్షాన్ని పొందుతారని ప్రగాఢ విశ్వాసం. మరణించే సమయంలో స్వయంగా పరమశివుడే వారి చెవిలో తారకమంత్రాన్ని ఉపదేశించి వారికి ముక్తిని ప్రసాదిస్తాడని చెబుతారు. అందుకే చాలామంది వృద్ధులు తమ చివరి రోజులను Kashi లో గడపాలని కోరుకుంటారు. ఈ రహస్యం వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణం అంతుచిక్కనిది. ఆరు. ఆలయ అదృశ్య శక్తి క్షేత్రం. Kashi విశ్వనాథాలయం మరియు దాని పరిసరాలు ఒక శక్తివంతమైన రేఖాగణిత మరియు ఖగోళ అమరికలో ఉన్నాయని చెబుతారు. ఇది ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రాన్ని సృష్టిస్తుంది. ఇక్కడ చేసే జపం, తపం, ధ్యానం వంటివి వేల రెట్లు అధిక ఫలాన్ని ఇస్తాయని నమ్ముతారు. ఈ రహస్యాలు Kashi విశ్వనాథాలయాన్ని కేవలం ఒక కట్టడంగా కాకుండా భక్తి, చరిత్ర మరియు ఆధ్యాత్మికత యొక్క సజీవ కేంద్రంగా నిలుపుతున్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించటం ఒక తీర్థయాత్ర మాత్రమే కాదు, ఒక అద్భుతమైన అనుభవం.
ఈ వివరాలు Kashi నగరం యొక్క లోతైన మరియు బహుముఖ స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి మీకు మరింత సహాయపడతాయని ఆశిస్తున్నాను. So friends, thank you, thank you very much all your love and support. Please share and subscribe my channel. Thank you very much. Signing off, me Mallesh Guttikonda.